డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం నరేంద్రపురం గ్రామంలో ఉన్న డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గురుకులంలో మౌలిక సదుపాయాలు కల్పించాలని TNSF రాష్ట్ర కార్యదర్శి నక్కా సునీల్ రాజు అధికారులను కోరారు. తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగమైన తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆదివారం హాస్టల్స్ ను నక్కా సునీల్ పరిశీలించారు. తదుపరి విద్యార్థుల సమస్యలు అడిగి ఆయన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గురుకుల విద్యార్థులు మాట్లాడుతూ బాత్రూం డోర్స్ అలాగే వాటర్ ట్యాప్స్ సరిగా లేక వాటర్ వృధాగా పోతుందని విద్యార్థులు తెలిపారు. రూమ్స్ లో లైట్స్ మరియు ఫ్యాన్లు సరిగ్గా పనిచేయట్లేదని, కరెంటు పోతే చీకట్లోనే మగ్గుతున్నామని విద్యార్థులు వాపోయారు. విద్యార్థులకు ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి అనువుగా లేదని దాన్ని బాగు చేయించాలని కోరారు. అలాగే హాస్టల్ కి వెళ్తే రహదారి ఎర్ర గ్రావెల్ రోడ్డు వల్ల వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నామని తెలియజేశారు.
తమ్ముడు, మీరు చెప్పినవన్నీ కూడా మేము ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ గారితో, వార్డెన్ గారితో మేము మాట్లాడతాం. ఒకవేళ అది అవ్వని పక్షంలో నేనే మీకు ఏం కావాలో గ్రౌండ్కి సంబంధించింది కానీ, లేకపోతే మీరు ఆడుకోవడానికి ఆట వస్తువులు ఏమైతే ఉన్నాయో అవి కూడా నేను స్పాన్సర్ చేస్తాను. ఎందుకంటే మీరు నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి. మీకు ఏమైతే కావాలో, మీకు ఆట వస్తువులు ఏమైతే కావాలో అవన్నీ కూడా నేను మాట్లాడి, ఒకవేళ వీళ్ళు ఇవ్వని పక్షంలో నేనే మీ అందరికి కూడా నేను స్పాన్సర్ చేస్తాను. ఓకేనా? Okay, thank you all of you.